అధ్యక్ష, వేదిక మీద ఉన్న కామ్రేడ్ sudhakar reddy గారు, కామ్రేడ్ రాజా గారు, కామ్రేడ్స్ సోదర పార్టీలకు చెందినటువంటి కామ్రేడ్స్ కామ్రేడ్స్ ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం. CPI పార్టీ తన పార్టీ రాష్ట్ర కార్యాలయాన్ని పునర్నిర్మాణం చేసుకొని ఆవిష్కరించుకున్నటువంటి సందర్భంలో పార్టీ నాయకత్వానికి అభినందన తెలియజేస్తూ పార్టీ శ్రేణులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కామ్రేడ్స్, మన రాష్ట్రంలో ఒక మంచి వారసత్వం ఉంది. ఈ రాష్ట్రంలో వామపక్ష పార్టీలన్నీ కూడా ప్రజల సమస్యల మీద కలిసి స్పందిస్తున్నాయి. దానిని మరో అడుగు ముందుకేసి రాష్ట్రంలో, దేశంలోనూ ఫాసిస్టు ఆర్ఎస్ఎస్, bjp, మోడీ ప్రభుత్వ అనుసరిస్తున్నటువంటి ఫాసిస్టు దాడి ప్రమాదాన్ని గుర్తించి bjp అన్ని పార్టీలని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అటువంటి ఘనత బహుశా నేను అనుకోవటం మన రాష్ట్రంలోనే ఈ విధంగా జరిగిందేమో. అది మనం తప్పనిసరిగా చేయాలి. వాళ్ళ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మన ప్రధాన శత్రువు వాళ్ళ హిందుత్వం పేరుతోటి, హిందూ మతం పేరుతోటి తీసుకొస్తున్నటువంటి ఫాస్ట్ ప్రమాదాన్ని తక్కువ అంచనా వేయకూడదు. అది మిమ్మల్ని మమ్మల్ని అందరినీ మింగేస్తుంది. ఆ విధంగా చేసినట్టయితే మన రాష్ట్రంలో ఒక పోరాట సాంప్రదాయం ఉంది. వామపక్ష పార్టీలు congress పార్టీతో సమన్వయంతో రెండు వేల సంవత్సరంలో మనం సాగించినటువంటి విద్యుత్ ఉద్యమం, కామ్రేడ్ sudhakar reddy గారు, రాఘవులు గారు, మేమంతా కూడా ఆ రోజున కలిసి పనిచేసాం. ఒక చరిత్ర సృష్టించాం దేశంలో. అటువంటి వారసత్వాన్ని మనం కొనసాగించాలి అనేటువంటిది మనం గుర్తు చేసుకుందాం. నేను ఈ సందర్భంగా కామ్రేడ్ రాజా గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. I earnestly appeal Comrade Raja, C P I General Secretary, take interest and initiative at the national level. Now, in the name of Operation Kagar, Almost daily killings are going on in Dandakaranya, particularly in Chhattisgarh. Maoists, though they have claimed once they are also waging a war. Now they repeatedly, six, seven times within a month, appeal to the central government. They are prepared for peace negotiations, not for war. Peace negotiations means ending the war. So this is also one of the important issue, and it is a part of the fascist offensive of the Modi government. We must remember it. So, on behalf of the left parties, C P I, Comrade Raja, take the initiative and organize a program. We all will, we are earnestly waiting for you, and we are all cooperative to make that program success, and also request all the opposition M Ps. Soon Parliament is going to commence. So in the Parliament also, Parliament members should raise this issue and demand the Modi government. Thank you.